శివాయ. కేదారేశ్వర వ్రతానికి సంబంధించినటువంటి విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేదారేశ్వరుడు అంటే అర్థం ఏమిటి అంటే ఈ భూమికంతటికీ అధిపతి అనేటటువంటి అర్థం వస్తుంది కేదారేశ్వరుడు అనేటటువంటి పదానికి. అయితే అటువంటి భూమిలో నుంచే వరి మొక్కలు వస్తున్నాయి, ఆ వరి మొక్కల నుంచి వడ్లు వస్తున్నాయి, ఆ వడ్లు నుంచి బియ్యం వస్తోంది. ఆ బియ్యాన్ని మనము తిని శక్తివంతులమై సంతోషంగా మనం జీవనాన్ని సాగిస్తూ ఉన్నాము. ఇక్కడ జరిగేటటువంటి ఒక విశేషం ఉన్నది ఏమిటంటే, ఈ కేదారేశ్వరుడు ఈ భూమిలో నుంచే వరి మొక్కలలోనికొచ్చి, వరి మొక్కలలో నుంచి ధాన్యములోనికొచ్చి, అలాగే ఆ ధాన్యము ద్వారా మనలోనికి, మన గర్భములోనికి, మానవుని యొక్క గర్భములోనికి ప్రవేశించి సంతానాన్ని ప్రసాదించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈ కేదారేశ్వరుడు చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించి సకల శుభాల్ని, సంతానాన్ని పొందండి. మన తిరుపతికి ఈశాన్య దిక్కున ఏడుకొండల్ని ఆనుకుని ఉన్నటువంటి తిరుమల నగర్ ఈశానేశ్వర స్వామి ఆలయంలో కూడా కాబట్టి భక్తాదులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ శంకరుని పాదాల్ని ఆశ్రయించి సకల శుభాల్ని పొంది తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.